Hello, hello.
జై వాల్మీకి. వాల్మీకి బిడ్డలందరూ వాల్మీకి అంటే కన్నా తెలుసు కదా. జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. జై వాల్మీకి.
నిశ్శబ్దంగా ఉండాలి.
మా అధ్యక్షుడు దండ పెట్టండి. వర్ధిల్లాలి. కన్వాలైనా సాల్వలైనా.
గవర్నీయులు ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదారెడ్డి గారికి, అలాగే మాజీ మున్సిపల్ కౌన్సిలర్ మా చైర్మన్ ముత్తారు గారికి, అలాగే పట్టణాధ్యక్షుడు ఏవి సుధాకర్ రెడ్డి గారికి, బీసీ నాయకులు బొర్రా రామయ్య గారికి, అలాగే రాజేష్ రెడ్డి గారికి, కొత్తవల పంచాయతీ సర్పంచ్ శివచంద్ర రెడ్డి గారికి, బ్యాంక్ చైర్మన్ సుబ్బారెడ్డి గారికి, ఇక్కడ వచ్చేసిన అతిథులకు, అలాగే మాజీ ఎంపీపీ రాధారెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా వాల్మీకుల పట్ల మీరు చూపిస్తున్న ఆప్యాయత చాలా మరవలేనిది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి నీడగా ఉన్నటువంటి వాల్మీకులు ఎప్పుడు పార్టీ పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్న వ్యక్తులు ఎవరంటే వాల్మీకులు మాత్రమే. ఆ ఉద్దేశంతో ఈరోజు నాకు ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేసి నాకు ప్రొద్దుటూరులో రాష్ట్రంలో సంబంధించిన వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ ఇప్పించడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చేసినటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు వాల్మీకి జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆయనకు నివాళులు అర్పించే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. మరి ఈరోజు మనమందరము వాల్మీకి రచించిన రామాయణం అంతా చదువుకొని ఆయన అడుగుజాడల్లో శ్రీరామచంద్రుని వారిని మనము స్మరిస్తూ, మరి ఆయన అడుగుజాడల్లో ఆయన ఈ భారతదేశాన్ని సమగ్రంగా అన్ని రకాల న్యాయము ధర్మం వైపు నడిపించినాడు. కాబట్టి వాల్మీకి రామాయణాన్ని మనం గుర్తు చేసుకుంటూ శ్రీరామచంద్రుని పరిపాలన కూడా మనం అందరం గుర్తు చేసుకుంటూ ఈరోజు మనమందరం ఉన్నాం. కొన్ని వందల వేల సంవత్సరాల కిందట ఇవన్నీ రాయడం జరిగింది. వాల్మీకి మొట్టమొదట పుట్టిన తర్వాత అడవుల్లోకి పోయి తప్పిపోవడం జరిగింది ఆ రత్నాకరుడు. కాబట్టి మళ్ళీ ఆయన అడవుల్లోకి పోయి తప్పిపోయిన కారణంగా ఒక వేటగానికి ఆయన దొరుకుతాడు. ఆయన పెంచి పెద్ద చేస్తాడు. ఆ పెద్ద చేసిన సందర్భంలో ఆ పెద్ద చేసిన ఆయన ఏం చేస్తాడంటే వృత్తి దొంగతనం వృత్తి చేసుకుంటా ఉంటాడు. ఇతను పెద్ద అయిన తర్వాత దొంగతనం వృత్తికే అలవాటు పడతాడు. ఈయనకు పెళ్లి చేసుకుంటాడు. పిల్లల భారం ఎక్కువైపోతుంది కాబట్టి దొంగతనానికి ఈయన పూనుకోడి దొంగతనాలు చేస్తూ ఉంటాడు. అప్పుడు నారద మహర్షి ఆ దావన పోతా ఉంటే నారద మహర్షిని కూడా ఇతను దొంగతనం ఆయన దగ్గర వీటన్ని పెట్టిపోమని బెదిరించి అన్ని తీసుకుంటాడు. అయా నారద మహాముని అడుగుతాడు, అయా నువ్వు ఎవరి కోసమైతే ఏమి చేస్తాడో వారిని పోయి ఒకసారి నువ్వు చేసే పాపంలో భాగం పంచుకుంటారేమో అని కనుక్కోనరా మరి అని అడుగుతాడు. ఆయన మీరు ఇక్కడే ఉండండి స్వామి, నేను మళ్ళా వస్తానని ఇంటికి పోయి తన సంతానాన్ని అంతా అడుగుతాడు. నేను పాపం చేసి కొంత దౌర్జన్యాలు దుర్మార్గాలు చేసి మిమ్మల్ని అందరినీ పోషిస్తున్నాను కాబట్టి మీరు నా పాపంలో భాగం పంచుకోమని అడుగుతారు. అయితే వాళ్ళందరూ మేము పంచుకోమంటారు. మేము చేసిన పాపంలో భాగం పంచుకోమని బిడ్డలకు వాళ్ళను కొడుకులను అడిగితే మేము పంచుకోమంటారు. అప్పుడు వచ్చి నారద మహాముని నేను చేసిన తప్పులు కొన్ని పరిష్కార మార్గం చూపమని అడుగుతాడు. అప్పుడు నారద మహర్షి రాముని స్మరించమని చెప్తాడు. రాముని స్మరణలో కొన్ని సంవత్సరాలు జరిగిపోతుంది. సంవత్సరాలు జరిగిన తర్వాత మళ్ళా నారద మహర్షి ఆ రోజు నేను వాల్మీకి ఈ మాదిరిగా చెప్పినాను కదా అని మళ్ళా తిరిగి వచ్చి చూస్తే ఆయన మీద పుట్టలు, తేళ్ళు, పాములు ఉంటాయి. ఆయన ఏమో దైవదానంలో నిమగ్నం అయిపోయి ఉంటాడు. అప్పుడు నారద మహర్షి చూసి అవన్నీ తొలగించి అప్పటి నుంచి వారిని కరుణాకరుడు అనే పేరు నుంచి వాల్మీకి పేరుగా మారుస్తాడు. అప్పుడు ఇవన్నీ కూడా తెలుసుకునే తప్పులన్నిటి కూడా పరిష్కార మార్గంగా రామాయణాన్ని సంస్కృతంలో నిర్మిస్తాడు. ఆ రామాయణాన్ని మన తెలుగు అనువాదం వచ్చింది మనమందరికీ కూడా. దానిని ఈరోజు భారతదేశం మొత్తం మీద రాముని అడుగుజాడల్లో నడుస్తాము. మనమందరం కూడా ప్రతి పెళ్లి కూడా ఎక్కడన్నా జరుగుతుంది అంటే చాలా వరకు రామాలయాలు దేవాలయాల్లో జరుగుతుంటాయి. ఎందుకంటే శ్రీరామచంద్రుడు ఏకపత్నివ్రతుడు, ధర్మాన్ని న్యాయాన్ని నాలుగు పాదాల మీద నడిపించిన వ్యక్తి కాబట్టి ఆయన కళ్యాణ మంటపాలలోనే రామాలయం కళ్యాణ మంటపాలలో పెళ్లిళ్ళు జరుగుతుంటాయి. కాబట్టి ఆయన యొక్క ఈ దేశానికి ఆయన ఏం చేశాడు, ఎన్ని మంచి పనులు చేశాడు, ఎంత ధర్మబద్ధంగా నడుచుకున్నాడు, తల్లిదండ్రుల మాటను ఎంతో గౌరవించినాడు అనేది కూడా మనం అందరం తెలుసుకొని ఆయన అడుగుజాడల్లో మనం కొంతవరకు నడిచే ప్రయత్నం చేయడం అనేది మన వంతు బాధ్యతగా మనం గుర్తుంచుకోవాలి. వాల్మీకులే కాదు, మనము అందరం కూడా శ్రీరామచంద్రుడు అంటే మన భారతదేశానికి ఒక యుగ పురుషుడు ఆయన. అటువంటి శ్రీరామచంద్రుని స్మరించుకుంటూ ఆయనకు దగ్గర కావాలనే ప్రయత్నం మనం నిరంతరం చేస్తాం. నన్ను స్వామి నువ్వు ఇంత మా గొప్ప జన్మించినావు, నన్ను నీ సన్నిధికి చేర్చుకోమని చెప్పి నిరంతరం దేవుని ప్రార్థిస్తా, శ్రీరామచంద్రుని ప్రార్థిస్తా ఉంటే మనం వాల్మీకి ఈరోజు ఇక్కడ మనం జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం. ఆయన కూడా స్వర్గంలో ఉండి సంతోషపడతాడు, శ్రీరామచంద్రుడు కూడా స్వర్గంలో ఉంటాడని అందరూ అనుకుంటుంటారు. కాబట్టి మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడచాలని, రామాయణాన్ని మనము గొప్ప భారతదేశంలోనే ఒక ఆధ్యాత్మికంగా గొప్ప శ్రీరామచంద్ర. అయోధ్యలో కూడా శ్రీరామచంద్రుని ఆలయం నిర్మించినాడు. మనమందరం ఒకసారి పోయి చూసి రావాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు వాల్మీకి గారు చేశారు కాబట్టి ఈరోజు వాల్మీకి జయంతిని మనం జరుపుకుంటున్నాము. ఇది మంచి శుభ పరిణామము. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అది అఫీషియల్ గా చేసేదానికి నిర్ణయం తీసుకొని గాంధీ జయంతి జరుపుకుంటున్నాం కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇంకా ఈ యొక్క పర్మనెంట్ గా ఇక్కడ ఒక సెంటర్ ప్లేస్ చూసి ఈ వాల్మీకి విగ్రహాన్ని చిన్నదిగా ఉంది అనుకుంటా నేను, ఇంకా ఒక పెద్ద విగ్రహాన్ని చేసేదానికి మా వంతు సహకారం మీకు తప్పకుండా. నల్లబోతల నాగరాజు గారు 10 సంవత్సరాల కాలం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్. మరి ఆయన సేవలను గుర్తించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము వాల్మీకులకు ఒక డైరెక్టర్ పోస్ట్ ఇవ్వాలనే ఒక ఆలోచనతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ మాట్లాడుకొని మన పట్టణంలో ఉండబడిన నల్లబోతుల నాగరాజు గారికి మన వాల్మీకి సంఘాన్ని ఏర్పాటు చేసే చైర్మన్ చేస్తూ దాంట్లో డైరెక్టర్ గా మన ప్రొద్దుటూరికి సంబంధించిన నల్లబోతుల నాగరాజు గారిని డైరెక్టర్ గా వేయడం జరిగింది. కాబట్టి ఆ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాగరాజు కూడా ఈ పదవిని పొందిన దానికి మీకందరికీ మన ప్రొద్దుటూరు ప్రజల మరి వాల్మీకి సంఘం తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.